Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో DSCకి సంబంధించిన ముఖ్యమైన రెండు అప్డేట్స్ అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా DSCకి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేవి పూర్తయినాయి. మరి ఏ ఎగ్జామినేషన్కు ఎంత పర్సెంటేజ్ మెంబర్స్ ఆస్పిరెంట్స్ అటెండ్ అయ్యారు, అదేవిధంగా మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది ఏదైనా DSC పైన ప్రభావం ఉండబోతుందా అనేది ఒక ఆర్టికల్ అనేది సాక్షి దినపత్రికలో వచ్చింది. ఈ రెండు అంశాలను మనం క్లియర్గా ఇక్కడ డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తం మీదుగా రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది హాజరు, దగ్గర దగ్గర రెండు లక్షల నలభై ఐదు వేల మంది ఈ DSC ఎగ్జామినేషన్ రాయడం అనేది జరిగింది. నిన్నటితో మొత్తం DSCకి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేవి పూర్తి కావడం అనేది జరిగింది. జూలై పద్దెనిమిది నుంచి ఈ ఎగ్జామినేషన్స్ అనేవి జరిగితే ఆగస్టు ఫిఫ్త్ వరకు కంప్లీట్ కావడం జరిగింది. ప్రతిరోజు దాదాపు రెండు సెషన్స్లలో ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిండ్రు. మొత్తం మీదుగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే దాదాపు మనకు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ అనేది ఉంది. అదేవిధంగా ఎస్జిటికి వస్తే నైంటీ టూ పర్సెంటేజ్ అటెండెన్స్ అయితే ఉంది. ఆ భాషా పండితులు వస్తే ఎయిటీ ఎయిట్ పర్సెంటేజ్ అటెండెన్స్ ఉంది. పీఈటీలకు వచ్చేసేస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ అయితే ఉంది. సో మొత్తం మీదుగా ఓవరాల్గా ఈసారి జరిగిన DSC examination అయితే eighty seven point six one percentage attendance examine attendance అయితే ఉంది. సో మొత్తం మీదుగా ఈ ఎగ్జామినేషన్స్కు ఎక్కువ మోతాదులో ఆస్పిరెంట్స్ అటెండ్ అయ్యారు. సో మ్యాక్సిమం దీనికి సంబంధించిన ప్రాథమికకి, అదేవిధంగా తుదికి, అదేవిధంగా రిజల్ట్స్ కోసం వేచి చూస్తున్నారు. రీసెంట్గా అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇతరులు కావచ్చు, దాదాపుగా తెలిపిన విధంగా ఆ జాబ్ క్యాలెండర్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వచ్చేసింది. నెక్స్ట్ షెడ్యూల్లో కూడా మరొక DSC ఉన్నందున ఈ ప్రక్రియ వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తారన్న ఆలోచనలో ఇటు విద్యాశాఖ కావచ్చు, అటు ప్రభుత్వం ఉన్నట్లుగా కనబడుతుంది. దాదాపుగా సెప్టెంబర్ ఫిఫ్త్ లోపల ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తారన్న ఒక వాదన కూడా ఉంది. బట్ ఇక్కడికి వచ్చేసేస్తే ఒక్క చిన్న ప్రాబ్లం అయితే ఎదురయ్యే అవకాశం ఉందా లేదా అనే దానిపైన ఒక సందిగ్ధత అయితే కనబడుతుంది. అది ఏంటి అంటే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అనేక సందేహాలు అయితే వెలువడ్డాయి. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన దాన్ని ముఖ్యమంత్రి గారు శాసనసభలో మేము ఇప్పుడు చేపట్టబోతున్న నియామకాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, వీలైతే ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామని తెలపడం అనేది జరిగింది. సో ఆ మాటల వల్లనే ఒక సందిగ్ధత ఇక్కడ ఏర్పడినట్లుగా క్లియర్గా కనబడుతుంది. ఎందుకోసం అంటే ఈ వర్గీకరణను ఇంప్లిమెంట్ చేయమని సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. తాము ఇప్పుడు చేపడుతున్న నియామకాల్లో ఇంప్లిమెంట్ చేస్తామన్న ధోరణిలో DSC ప్రక్రియ అయితే కొనసాగుతుంది. మరి దీంట్లో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన రిజర్వేషన్స్ పర్సంటేజ్ను ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది కొత్తగా తెరపైకి వచ్చింది. దాన్నే ఈ సాక్షి దినపత్రిక ఒక పెద్ద ఆర్టికల్లో రాయడం అయితే జరిగింది. మరి ఇక్కడ విద్యాశాఖ వాదన, అట్లాగే కొందరు అధికారుల వాదన ఏంటంటే ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ అనేది దీనికంటే ముందుగానే ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇప్పుడు ఈయన దాన్ని ఇంప్లిమెంట్ దాంట్లో చేస్తే న్యాయపరమైన చిక్కులు వస్తాయనేది ఇటు విద్యాశాఖ కానీ కొంతమంది అధికారులు కానీ భావించడం అనేది జరుగుతుంది. సో ఇటు అధికారులకు విద్యాశాఖ వాళ్లకు దానిపైన క్లారిటీ లేక ప్రభుత్వం నుంచే క్లారిటీ తీసుకోవడానికి ఓ లెటర్ రాస్తామని వీళ్ళు ఇక్కడ తెలపడం అయితే జరుగుతుంది. సో మరి వీళ్ళు లెటర్ రాయడం వల్ల ప్రభుత్వం ఎట్లాంటి స్పందనను ఇవ్వబోతుంది? ప్రభుత్వం ఏమైనా కొంచెం టైం తీసుకుంటుందా? లేదు ఆల్రెడీ నోటిఫికేషన్ గతంలోనే విడుదలైపోయింది కావున నెక్స్ట్ టైం నుంచి వచ్చే వాటికి ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటుందా? లేదు మేము మాటిచ్చాం తప్పకుండా ఈసారి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని ముందుకు వెళ్తారా? మరి ఒకవేళ వాళ్ళు ముందుకు వెళ్తే ఎట్లాంటి మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉంది? మరి ఈ నోటిఫికేషన్కి ఏమైనా అనుబంధంగా నిబంధనలు మార్చే అవకాశం ఏమైతే ఉందా? వీటన్నింటిని మార్చితే ఎట్లాంటి సమస్య అయినా ఉత్పన్నమయ్యే అవకాశం ఉందా అనేది కూడా చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ రెండు రకాలుగా ఫ్లెక్సిబిలిటీలు కూడా ఉన్నాయి, రెండు రకాలుగా నష్టాలు కూడా ఉన్నాయండి. సో దాన్ని మనం ఎవరు కూడా ఏం చేయడానికి ఆస్కారం అయితే లేదు. ఇటు విద్యాశాఖ కావచ్చు, అటు ప్రభుత్వం కావచ్చు, ఎట్లాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా ఏమైనా కానీ నోటిఫికేషన్ లేట్ కాకుండా నోటిఫికేషన్ ప్రక్రియ వీలైనంత తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందనేది సగటు ఆస్పిరెంట్ యొక్క భావన అండి. అదేవిధంగా అనాలోచిత నిర్ణయాలు తీసుకొని కంప్లీట్గా నోటిఫికేషన్ డిలే అయ్యే ప్రయత్నం అయితే చేయకూడదనేది అందరి యొక్క వాదన. మరి ఇటు విద్యాశాఖ కావచ్చు, అటు ప్రభుత్వం కావచ్చు, ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి దాని యొక్క ప్రభావం ఎంతవరకు ఉండబోతుంది అనేది మనకు మున్ముందే తెలిసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా వీలైనంత తొందరలోనే విత్ ఇన్ టూ డేస్లోనే ప్రిలిమినరీకి బయటకు వచ్చే అవకాశం కూడా ఉందండి. దాదాపు రేపటి వరకు లేదా ఎల్లుండి వరకు దాదాపు ఈ ప్రిలిమినరీకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దాన్ని తర్వాతనే ఒక అంచనాకు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఏ జిల్లాలో ఎంతవరకు కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుంది, సగటు ఆస్పిరెంట్కు ఎంతవరకు స్కోర్ వస్తుందనే విషయం పైన ఒక స్పష్టత వస్తుంది. దానిపైన మనం ఆ ప్రాథమిక కీ వచ్చిన తర్వాత దానిపైన డిస్కషన్ అనేది చేసే ప్రయత్నం అయితే మనం చేద్దామండి. ఇది ఈరోజు ఉన్న DSC పైన ముఖ్యమైన రెండు అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.